నా జీవితం అయితే చెడింది. ఎవరి వల్ల చెడింది అని మీరు అనుకుంటున్నారో చెప్పగలరా? ఎక్కువ ఆలోచించకండి. ఎవరి గురించి చెడుగా మాట్లాడే వ్యక్తిని కాదు. కాదు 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 కాదు. నా జీవితం ఎందుకు చెడింది అంటే మీరు చూపించిన ప్రేమాభిమానాల వల్ల.
మీకేదో లెజెండ్ లెజెండ్ మీకేంటంటే లెజెండ్ మీరు.
అది మీరు చూపించకుండా ఉంటే నేను వెళ్ళిపోయేవాడినేమో. అది మీరు చూపించకుండా ఉంటే ఇంత కష్టపడేవాడిని కాదు. అది మీరు చూపించకుండా ఉంటే జీవితంలో ఇంత కోల్పోయేవాడిని కాదేమో. భావోద్వేగం వస్తా ఉన్నా అది ఒక రకమైన మంచే కదా. ఎంతమందికి వస్తాయి ప్రేమాభిమానాలు? అందరికీ రావు, నాకు వచ్చే. గోపాలపురం నుంచి ఇందాక ఒకరు మాట్లాడడం అనేది జరిగింది.